ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV, తెలుసు కదా నేను యూట్యూబర్ని. దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. విలేజ్కి వచ్చినప్పుడు మీరు కళ్ళు తాగండి ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నా. మన విలేజ్ పీపుల్, మేమైతే ఇక్కడ నల్గొండ సైడు, కనగల్ డిస్టిక్, మన కురంబెల్లి సైడ్ వచ్చాము. సో నేను విలేజ్కి వచ్చాను. ఇక్కడ మా బావ మాట్లాడుతుండే, ఒకసారి కళ్ళు గురించి మొత్తం కనుక్కుంటా, మీరు కూడా అయితే చూడండి, అతని గురించి మాట్లాడండి. బావ నమస్తే. బావ
నమస్తే బామ్మర్ది.
బావురా,
ఆ, అంతా బాగున్నాం.
ఏంది కళ్ళు తాగినావు మరి? అలా
ఈరోజు తాగినాం కదా.
ఎన్ని సీసాలు బట్టి చేసినావు?
ఈరోజు మూడు సీసాలు వేసినాం.
ఈ కళ్ళు తాగడం వల్ల ఉపయోగం ఏంటి?
కళ్ళు వల్ల తాడి చెట్టు అంటే ఇట్లా పల్లెటూర్లల్లో కళ్ళు అనేది చాలా ఫేమస్.
ఓకే,
కళ్ళు చాలా అమృతం. విలేజ్లలో ఫేమస్ ఇది. పల్లెటూర్లలో కళ్ళు తాగడం చాలా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది.
దేనికి ఉపయోగపడుతుంది కళ్ళు మెయిన్?
దేనికైనా కానీ ఇప్పుడు మందు మామూలుగా బీరు తాగిన దానికంటే కళ్ళు తాగడం ఆరోగ్యంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మీరు వారంలో ఎన్నిసార్లు తాగుతారు?
నేను వారానికి ఏమైనా ఒకటే రోజు తాగను, వారం మొత్తం తాగుతా.
అది హాబీనా ఏంది అసలు తాగడం వల్ల మీకు?
ఆ, అంతే. అది కళ్ళు ఎట్లా ఉంటుంది అంటే సుష్ అది తాటి చెట్టు నుంచి వచ్చేది స్వ స్వచ్ఛమైంది కదా, బాగుంటుంది చాలా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.
అంటే ఈ తాగడం వల్ల ఏమన్నా తలకాయ కూడా తిరగడం ఉంటుందా?
అలాంటిది ఏముండదు. అది మంచి కళ్ళు, అమృతం లాంటిది.
కాదు, కొందరికి తిరుగుతుందంట కదా, కళ్ళు తిరిగి కింద పడతారు.
వాళ్ళ పడకపోవడము, వాళ్ళకు ఓపిక లేకపోవడము కానీ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
కళ్ళు తిరగడం కళ్ళు తిరగడం ఏముండదా?
అలాంటిది ఏముండదు, బాగుంటుంది కళ్ళు.
Natural drink.
కళ్ళు మంచి మనకు కళ్ళు చాలా లైక్.
మీరు వారంలో తప్పకుండా
తప్పకుండా సిక్స్ డేస్ తాగవలసిందే.
ఒక ఆదివారం తప్ప, ఎందుకంటే ఆదివారం మీకు హాలిడే అంటారా?
ఉమ్, ఉమ్.
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం బాగా అయిద్దా కళ్ళు?
ఎండాకాలం సమ్మర్ ఫుల్ కళ్ళు
అయితే మరి మన ఆడియన్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
అనేసింది. ఇప్పుడు విలేజ్లలోకి వచ్చినప్పుడు చాలామంది
మన మన నో నో మన ఇప్పుడు మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్లు కదా, ఇప్పుడు ఎనిమిది వందల మంది మనకు, వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు వాళ్ళందరికీ?
ఉమ్, ఉమ్. అంటే సరే సిటీలో ఉన్నప్పుడు వీలు పడకపోవచ్చు కానీ పల్లెటూరులకు వచ్చినప్పుడు తప్పనిసరిగా విలేజ్లలో కళ్ళు తాగితే చాలా మంచిది. ఉమ్, ఉమ్, తాగిపోండి, తాగడం వల్ల చాలా మంచిగా ఉంటుంది.
తప్పకుండా తాగిపోండి, కళ్ళు తాగిపోండి. కానీ సిటీలో కూడా కళ్ళు ఉంటుంది, మరి ఆ కళ్ళు
సిటీలో కళ్ళు వేరు, ఇక్కడిది వేరు. విలేజ్ కళ్ళు వేరు. సిటీ అనేది అది వేరు, అది కంపౌండ్ కళ్ళు, అది కథ వేరుంటుంది. మన విలేజ్లలో స్వచ్ఛమైంది మంచిగా, పల్లెటూర్లలో విలేజ్లలో బాగా స్వచ్ఛమైన కళ్ళు చాలా.
ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ తాగుతావా? ఓన్లీ ఈవినింగా?
ఓన్లీ ఉదయమే,
మార్నింగ్ ఈవినింగ్ తాగవా?
ఈవినింగ్ తక్కువ. మార్నింగ్ బాగుంటుంది.
మార్నింగ్ తాగితే మంచిదా, ఈవినింగ్ మంచిది మంచిదా?
మార్నింగ్ తాగితేనే మంచిది. పొద్దుగాల ఆరోగ్యానికి ప- పరిగడుపున తాగడం చాలా మంచిగా.
దీనివల్ల మోషన్స్ అయితే అంటారు,
మోషన్స్ అయితే చాలా మంచిది ఆరోగ్యానికి.
అయితే కానీ కళ్ళు వల్ల అయితే డేంజర్ అంటారుగా.
అయ్- అట్లా ఏమి ఉండదు, కళ్ళు వల్ల అయితే చాలా మంచిది. కడుపులో ఉన్న చెత్త చెదారం అంతా మంచిగా బాగుంటుంది.
మీ పేగులు అనేవి క్లీన్ అవుతాయి.
ఆ.
హైదరాబాద్ మన జంక్ ఫుడ్ తిని దున్నపోతు లేక బలిచినట్టు బలుస్తుర్రు.
ఉమ్. ఉమ్. ఈ కా కళ్ళు తాగడం వల్ల మంచిగా బాగుంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
సో మీరు ఏం చెప్పదలుచుకుంటారు లాస్ట్కు?
ఏముంది, ఎంతసేపు అయినా సరే సిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా విలేజ్లలోకి వచ్చినప్పుడు కళ్ళు తాగడం, కళ్ళు కళ్ళు గురించి మంచిగా తెలుసుకోవడం మంచిది.
ఓకే. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, కళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక పదిసార్లు తాగి ఎంజాయ్ చేయండి.
కళ్ళు తాగితే మంచిది. మనం కూడా రోజు డైలీ వేస్తుంటాం అప్పుడప్పుడు, మీరు కూడా తాగండి.
సో మీకు అడ్రస్ కావాలంటే మీకు దయచేసి కనగల్ మండలం కురంపల్లి, చండూరు, అలాగే చండూరు దగ్గర ఉంటుంది. ఉడతలపల్లి, కోటయ్యగూడెం ఇదంతా కళ్ళు ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మనం వచ్చి అప్పుడప్పుడు తాగిపోండి. కురంపల్లికి వచ్చి కళ్ళు ఎక్కడైనా అడగండి, అది మెయిన్. గో కురంపల్లిలో మేము ఉన్నాం ఇప్పుడు. ఒక పది ఇట్లా ఉంటాయి, పది గుడిసెలు ఉంటాయి, చాలా మంచిగా పోస్తారు. ఓకే, మన వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే మన వీడియో కామెంట్ చేయండి. కళ్ళు తాగే వాళ్ళు లైక్ చేసుకోండి.